ముగ్గురిని కూడా ఓడిస్తుంది అని అనేక మార్లు చెప్పాం. ఇప్పుడు కాదు, చాలా ఎర్లీ నుంచి చెప్పాం. అదే వాస్తవం. ఎవరికన్నా ఆశ్చర్యం కలిగితే అది వాళ్ళు ఆలోచించుకోవాల్సింది తప్ప మాకు ఏ విధమైన ఆశ్చర్యాన్ని కలిగించింది కాదు. ఒకళ్ళొకరు దూషించుకున్నారు, ఒకళ్ళొకరు అనరాని మాటలు అనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీని దూషించాడు, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశాన్ని దూషించింది, తెలుగుదేశం అయితే భారతీయ జనతా పార్టీని ఆనకూడని మాటలంది, వ్యక్తిగతంగా మోడీని కూడా విమర్శించింది. అంతేకాదు, తిరుపతి మన అమిత్ షా గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తే తెలుగుదేశం కార్యకర్తల చేత పెద్ద పెద్ద రాళ్లు వేయించినటువంటి నీచుడు, దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి మళ్ళా తిరిగి వచ్చింది. మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారు చూసారా, మేము పోయినసారి రెండు వేల పద్నాలుగులో మేము కలిసాము, గెలిచాము అంటున్నారు. మీరు కలిశారు, అప్పుడు గెలిచారు, ఆ ఐదు సంవత్సరాలు అధ్వానంగా పరిపాలన చేశారు. మీరు కలిసింది గెలిచింది పక్కన పెడితే మీరు ఐదు సంవత్సరాలు చేసిన అధ్వాన్నమైన పరిపాలన, ఒకరికొకరు కుమ్ములాటల వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని రాష్ట్ర ప్రజానీకం మరిచిపోలేదనేది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. పాపం పవన్ కళ్యాణ్ గారు సీఎం సీఎం అని చాలా సందర్భాల్లో పాపం ప్రజలు, ప్రజలంటే సుమారుగా మా కమ్యూనిటీ వారే, ఇప్పుడు ముఖ్యమంత్రి కాలేదు, చిరంజీవి గారు కూడా ముఖ్యమంత్రి కాలేకపోయాడు, పార్టీ పెట్టి వెళ్ళి కాంగ్రెస్లో విలీనమై కేంద్రంలో మంత్రి అయ్యి ఆయన సాధించుకున్నాడు. పవన్ కళ్యాణ్ చాలా మొండిగా ఉన్నాడు, ఆయనైనా ముఖ్యమంత్రి అవుతాడు అని సీఎం సీఎం అని గొంతు చించుకుని అరిచిన వాళ్ళు ఇవాళ ఏం చెప్తారని అడుగుతా ఉన్నా. నాకు అందుతున్న వార్తలు నిజమైతే, సబ్జెక్ట్ టు the correction, ఆయన అసెంబ్లీ పోటీ చేయండి, పార్లమెంట్కి పోటీ చేస్తాడు అంటే తన అన్నలాగా భారతీయ జనతా పార్టీ రా దేశవ్యాప్తంగా గెలిస్తే, ఈయన కాకినాడలో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతాడు, అంతే కదా. మొత్తానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మరి ఏం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ చంద్రబాబు లోకేష్ కలిసి ఈ రంగం నుంచి పవన్ కళ్యాణ్ గారిని పక్కకు నెట్టేశారు. నాకు అర్థం కాల, మూడు రోజులైందో నాలుగు రోజులైందో వెళ్ళి కనీసం మోడీ ఇంటి ముందు కూడా కాదు, అమిత్ షా ఇంటి ముందు పడిగాపులు కాశాడు. అమిత్ షా కాళ్ళ మీద పడ్డారు ఇద్దరు, దత్తపుత్రుడు దత్త తండ్రి ఇద్దరు అక్కడ పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి వచ్చింది అంటే తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టేటటువంటి స్వభావం కలిగిన వాడు నారా చంద్రబాబు నాయుడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎంత మోసగాడంటే చంద్రబాబు నాయుడు గారు, నేను చాలా సందర్భాల్లో చెప్తూ వచ్చా, చంద్రబాబు నాయుడు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇంతకన్నా పచ్చి ఉదాహరణ కావాలా? రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో సర్వే చేసుకున్నా More than fifty percent, fifty one, fifty two, fifty three, sixty, seventy, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి ఓటర్లు ఈ లెవెల్లో ఉన్నారు. ఈ లెవెల్లో ఉన్న తర్వాత ముగ్గురు కలిసి వస్తే ఇంకా అనైతికంగా వెళ్ళి సిపిఐ సిపిఎం కలిసి కలిసి రాగలిగినా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేరు. కాబట్టి ఇవాళ కలిసి ఏదో కొంత తంటాలు పడాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎందరూ కలిసి వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు చాలలేరు.